ప్రజో మనకి ఎందుకు వచ్చినమ్మ ఇల్లు డబల్ బెడ్రూమ్ గురించి వచ్చిన సారు నా ఇల్లు రాలేదు వచ్చి అప్లై చేసి మళ్ళీ మొన్న వచ్చి ఇచ్చిపోయిన మళ్ళీ వచ్చిన మళ్ళీ ఇప్పుడు అక్కడ కలెక్టర్ ఆఫీస్ కోమంటు సార్ వాళ్ళు ఏడుస్తున్నారు ఎందుకమ్మా మరి ఎంతగానైనా తిరగాలి సార్ తిరిగి తిరిగి పోయి వద్దాం ఇది అయిపోద్ది ఆపరేషన్ అయినా మంచిగా పెద్ద ఆపరేషన్ అయినా మంచి ఎంతగానో తిరగాలి ఆఫీసులో అసట్టు అదేదమ్మా నేను అన్నది ఏందనంటే ఇప్పుడు ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చినారు ఇక్కడ ఇప్పుడు మూడు సార్లు వచ్చారు మూడు సార్లు వచ్చారా మన మంత్రి గాని ఎమ్మెల్యే గానీ ఎవరున కలిశారో ఇప్పుడు ఏ మంత్రి ఏ మంత్రి లేడు ఎవరు అయ్యా ఆ బస్తీకి ఇప్పుడు ఎవరు లేరు కేసిఆర్ గవర్నమెంట్ లో డబుల్ బెడ్ రూమ్ అదే కైద వచ్చింది ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎవరు లేదు ఎవరు లేరు ఎవరు లేరు అలర్ట్ చేస్తలేరా అలా ఆ సాలర్ బిడ్ చేసినప్పుడు నేను ఎంత ఎంతకంట మరి ఎట్లా బతున్నా ఎట్లా బతుకాల ఘటన ఉండాలి ఇంకేము కిరాయి ఉండాలి ఖర్చు చేసుకున్నా ఏంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది పేదల కోసం అన్నది బియ్యం ఇస్తుండే తింటున్నా బిడ్డ సానా బియ్యం వస్తున్నాయి బస్సు పెరిగిపోతున్నాం గారు రెండు అయితే పోతున్నాయి పోయినాయి చెప్పాలి లేనివి ఎందుకు చెప్పాలి ఉన్నాయి చెప్పాలి ఇల్లు ఇవ్వలే ఇంకా బిడ్డ ఏడిచ్చినా పోతాను ముసలి వాడి కాలు చేతులు పడిపోయినాయి దానికి బాధ ఖచ్చితం చేస్తే ఉంటుంది ఇవంతా బాధ ఎవరు పెళ్లి చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయి కొడుకుని నా పెడతాడు బువ ఆ బియ్యం వస్తే ఉడకబెట్టుకొని తింటున్నా

ఎమ్మెల్యే ఎవరిని పోయి కలవాలి ఏం చేయాలి ఇప్పుడు మూడు సార్లు మూడు మూడు సార్లు సార్లు వచ్చినా ఇక్కడ మళ్ళీ అక్కడ ఇప్పుడు ఏమంటాడు ఒకసారి గట్టిగా అడిగింది ఇప్పుడు నేను అడిగితే నువ్వు కలెక్టర్ ఆఫీస్ పోయి ఇది పెట్టమ్మా అని చెప్పి ఇప్పుడు చెప్పింది సార్ గట్టిగా చెండు ఇక సార్ మాట మీద పోతుంది పెట్టినా పోతా సార్ ఇల్లు కావాలి మరి ఇందిరామిల్లు అని ఇస్తారు అలా ఇంకేడి ఆ మిల్లు కూడా మాకు జాగొట్టే కట్టిస్తారు అంటే జాగ లేదు కదా మాకు ఏడుకెళ్ళి కట్టిస్తాడు జాగ్రత్త కట్టిస్తాడు ఆ టోల్ కట్టిస్తాడు మాకే కూడా కట్టిస్తాడు మరి హైదరాబాద్ లో ఏడున్నాయి జాగర్లు స్కూల్ రైతు ఉంటాయి జాగర్లు అవునా లేదా నా ఓటనే ఉంది నా ఓట్ల లిస్ట్ ఇక్కడనే నా ఆధార్ కార్డు ఇక్కడ నా బియ్యం కార్డు ఇక్కడనే ఉంది ఇంకేం చేయాలి అన్ని ఇక్కడనే ఉన్నాయి నాకేడా కష్టం చేసుకోవాలి ఇంకేది ఆ పరిస్థితి కూడా లేదు ఇంకా నాకు జాగ ఉంటే కట్టిస్తాడు మాకు జాగలేదు జాగ మరి అంటున్నాడు ఏమో కొడక ఏం చేస్తాడో ఇంక ఏడిస్తాడో ఏం చేస్తాడో ఆ డబల్ బెడ్రూమ్లు అన్ని కానీ కట్టి ఒకటి వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి ఉన్నోనికే ఇస్తున్నాడు ఉన్నోనికే ఇస్తున్నాడు లేని వాళ్ళకి ఏం చేయాలి